ప్రపంచంలోనే అత్యంత భద్రత కలిగిన ప్రఖ్యాత ప్యారిస్ లౌరే మ్యూజియంలో హాలీవుడ్ సినిమాను మించిన దొంగతనం జరిగింది. ప్యారిస్లోని louvre museum అంటే ఆషామాషీ కాదు. వెలకట్టలేని ఆర్ట్, డైమండ్ నెక్లెస్ల నుంచి ఎన్నో విలువైన ప్రపంచంలో దొరకని వజ్రాలకు కేంద్రం. ప్రతి వజ్రాభరణాన్ని చుట్టూ కట్టుదిట్టమైన గ్లాసులతో షోకేస్లో ఉంచుతారు. గ్లాస్ను బద్దలు కొడితే చాలు అలారం భీకరంగా మోగుతుంది. అయినా కూడా దొంగలు సరదాగా ఏడు నిమిషాల సేపు మ్యూజియంలో షాపింగ్ చేసినట్టు చేశారు. సెక్యూరిటీ గార్డులు మెషిన్ గన్లను తీసుకొచ్చే లోపే గాయబైపోయారు. మరి ఎంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న ఈ మ్యూజియంలో దొంగతనం రాత్రి చేశారనుకుంటున్నారా? కానే కాదు. ఆఫీస్ టైంకే దొంగలు కూడా ఉదయం తొమ్మిదిన్నరకు వచ్చారు. అలా మ్యూజియం తెరిచారో లేదో దొంగలు కూడా దోచుకుని వెళ్లిపోయారు. చుట్టూ పోలీసులు, రోడ్డు మీద వేలాది మంది కార్లలో ప్రయాణం చేస్తున్నారు. కోతవేటు దూరంలోనే పోలీస్ స్టేషన్, ఇంకాస్త దూరంలో ఫ్రాన్స్ అధ్యక్షుడి ఆఫీస్ కూడా ఉంది. కానీ దొంగలు మాత్రం చాలా షార్ప్గా వచ్చేసారు. కావలసిన వాటిని ఎత్తుకెళ్ళిపోయారు. అది కూడా పర్టికులర్ గా సెలెక్ట్ చేసుకుని మరి. అసలు ఈ దొంగతనం ఎలా చేశారో తెలిసి ప్యారిస్ పోలీసులు, ప్రభుత్వం తలదించుకుంది. ఇంకా చెప్పాలంటే దొంగల తెలివి చూసి తమ తలలో ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియక మీడియాకే మొహం చాటేశారు. అంతలా ఇజ్జత్ తీసేశారు దొంగలు. మరి ఫ్రాన్స్ భద్రతా బలగాల తీరును, ప్లాన్ ను దొంగలు ఎలా హేళన చేశారో చూద్దాం. అక్టోబర్ పంతొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు louvre museum open అయింది. ఈ మ్యూజియంలో ఎంతో మంది రాజులు, రాణులు ధరించిన ఆభరణాలు, కత్తులు, బంగారు ఉంగరాలు, కిరీటాలతో పాటు అసలు వెలకట్టలేని చిత్రాలు కూడా ఉన్నాయి. అయితే అందరూ అపోలో గ్యాలరీకే మొదట వెళతారు. ఎందుకంటే అక్కడ మోనాలిసా చిత్రం ఉంది. దానిని ఫోటో తీసుకోవడంతో పాటు సెల్ఫీలు కూడా తీసుకుని ఘనంగా చెప్పుకోవటం టూరిస్టులకు అలవాటు. అలా చాలా మంది అక్కడ బిజీగా ఉన్నారు. భద్రతా బలగాలు కూడా డ్యూటీ మారాయి. చుట్టూ పహారా, వందల సీసీ కెమెరాలు ఉన్నాయి. జనం కూడా రోడ్ల మీద నుంచి వెళుతూ ఉన్నారు. సరిగ్గా సెక్యూరిటీ గార్డులు ఉన్న పది అడుగుల దూరంలో బిల్డింగ్ మూలకి ఓ వాహనం వచ్చి ఆగింది. అందులో నుంచి నలుగురు దొంగలు కన్స్ట్రక్షన్స్ వర్కర్స్ మాదిరిగా బయటకు దిగారు. మొహానికి మొత్తం హాలీవుడ్ సినిమాల్లో మాదిరిగా ముసుగులేశారు. సరాసరి వాహనంలో నుంచి నాలుగో అంతస్తులో ఉన్న అపోలో గ్యాలరీ పైకి వాహనానికి ఫిట్ అయి ఉన్న నిచ్చెన నేశారు. నలుగురు దొంగలు అందరూ చూస్తుండగానే ఆ నిచ్చెన ఎక్కి బాల్కనీలో నిలబడ్డారు. వేగంగా మరో అర నిమిషంలో గ్లాస్ ని బ్రేక్ చేసేశారు. ఒక దొంగ అక్కడ నిలబడ్డాడు. ముగ్గురు లోనికెళ్లారు. దొంగలు మొనాలిసా ఫోటో పక్కన ఉన్న మూడు గదులు దాటి హాల్ లాంటి ప్రాంతానికి చేరుకున్నారు. తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఒక్కొక్క గ్లాసును బద్దలు కొడుతున్నారు. వారు టార్గెట్ చేసింది నెపోలియన్ త్రీ, ఆయన భార్య మరియం ధరించిన కిరీటాలు, నెక్లెస్లు, ఉంగరాలు, అలాగే అత్యంత అరుదైన నీలమణి హారాలను కొల్లగొట్టేస్తూ ఉన్నారు. చాలా వాటికి అలారం మోగకుండా బద్దలు కొట్టారు. కానీ ఒక దొంగ తొందరపాటు కారణంగా తొమ్మిది గంటల ముప్పై ఏడవ నిమిషంలో అలారం మోగింది.
అంతే, సెక్యూరిటీ వేగంగా అన్ని గదుల వైపు పరిగెత్తారు. ఎందుకంటే తొందరలో ఎక్కడ అలారం మోగుతుందో వారికి అర్థం కాలేదు. అయినా సరే మరో నిమిషంలో మరో గ్లాస్ బద్దలు కొట్టేసి దొంగిలించేశారు. ఆ తర్వాత వేగంగా మళ్లీ వచ్చిన దారిలోనే బాల్కనీలోకి వచ్చారు. కామెడీ సెక్యూరిటీ గార్డులు లోపల దొంగతనం కోసం వెతుకుతున్నారు. ముందు వారు చేసిన పని ఏంటంటే దొంగలు బయటకు రాకుండా అన్ని ద్వారాలు మూసేశారు. కానీ ఈ లోపు వీరు కిందికి కూడా దిగేశారు. ఆ నిచ్చెనను కూడా కిందికి దింపేశారు. అయితే ఇక్కడే దొంగలు ఇంకా తెలివైన పని చేశారు. తాము నిచ్చెన కోసం తెచ్చిన వాహనాన్ని కూడా అక్కడే వదిలేశారు. అలాగే కొద్ది దూరంలో మరో కారు కూడా తెచ్చుకున్నారు. మరెందుకు అది కూడా తగలబెట్టేశారు. ఆ పక్కనే ఉన్న రెండు బైకుల మీద పారిపోయారు దొంగలు. ఎంతలా అంటే ఏడు నిమిషాల్లోనే షాపింగ్ చేసినట్టు చేసి వెళ్లిపోయారు. బయట నుంచి పెట్రోలింగ్ వాహనం వచ్చి నిచ్చెనను చూసే వరకు కూడా దొంగలు ఎట్నుంచి వచ్చారో భద్రతా సిబ్బంది గుర్తించలేకపోయారు. ఇంకేముంది, ప్యారిస్ మొత్తం అలర్ట్ చేశారు. వందల మంది సెక్యూరిటీ బలగాలు రోడ్ల మీదకు వచ్చి చెకింగ్ మొదలు పెట్టాయి. కానీ ఎక్కడా దొరకలేదు. అయితే దొంగలెక్కడ చాలా తెలివిగా కోట్ల విలువైన ఆర్ట్స్ జోలికి మాత్రం వెళ్ళలేదు. ఎందుకంటే వాటిని అమ్మటం చాలా కష్టమైన పని. ఆశకు కూడా వెళ్ళలేదు. సరాసరి వచ్చారు, వెళ్లిపోయారు. వాస్తవానికి ఇంతకు ముందే ఏం దొంగతనం చేయాలో రెక్కి నిర్వహించినట్లున్నారు. పర్ఫెక్ట్ లొకేషన్కి వచ్చారు. ప్రఖ్యాత వజ్రాభరణాలను దొంగిలించేశారు. రాణి యూజీని కిరీటం ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ అది చేజారింది, కాస్త పాడైంది. ఈ ఆభరణంలో రెండు వేల నాలుగు వందల తొంభై డైమండ్స్ ఉన్నాయి. యాభై ఆరు ఎమరాల్డ్స్ తో పొదిగి చాలా అందంగా ఉంటుంది. దొంగలు ప్రఖ్యాత తియారాను దొంగిలించారు. ఇది రాణి హార్టెన్స్ ధరించింది. దీంట్లో ఇరవై నాలుగు నీలామణులు, వెయ్యి ఎనభై మూడు వజ్రాలు ఉన్నాయి. రాణి మారా లౌజీ మరియా అమెలీ ధరించిన మరో నెక్లెస్ తో పాటు రిలిక్వరీ బ్రూజ్ అనే ఓ కిరీటం కూడా దొంగిలించారు. ఇవన్నీ పంతొమ్మిదవ సెంచరీకి చెందిన రాజులు రాణులు నగలు. మొత్తం తొమ్మిది విలువైన నగలు ఎత్తుకెళ్లారని మ్యూజియం అధికారికంగా ప్రకటించింది. అయితే ఈ విషయం ఆసక్తికరంగా బయటపడింది. ఒకవైపు దొంగలు లోపల ఉండగానే, అంటే తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు దొంగతనం జరుగుతోంది. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలని టూరిస్టులకు చెప్పారు భద్రతా బలగాలు. తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు మ్యూజియం ని క్లోజ్ చేశారు. కానీ దొంగలు వచ్చింది ఆ దారి వెంట కాదు. ఎవరైనా మెయిన్ గేట్ నుంచి దొంగలు వచ్చి అదే దారి గుండా మళ్లీ వెళతారా? ఈ మాత్రం ఆలోచన లేకుండా భద్రతను పెట్టేశారు అధికారులు. దొంగలు ఎత్తుకెళ్లిన వాటి విలువ కట్టడం అసాధ్యం. కానీ డైమండ్స్ లెక్క చూసుకుంటే వెయ్యి కోట్ల రూపాయలకు పైనే ఉంటుందనేది అంచనా. వాటినే ఎందుకు దొంగిలించారనేది పోలీసుల విచారణ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి. ప్రతి నెక్లెస్ ను బ్రేక్ చేయొచ్చు. ముక్కలు ముక్కలుగా డైమండ్స్ తో పాటు నీలామణులు కూడా కలిపి ఎక్కువ ధరకు అమ్మొచ్చు. అలాంటివి చాలా అరుదుగా దొరుకుతాయి. అందుకోసమే అత్యంత విలువైన వాటిని కూడా వదిలేసి ఆ దొంగలు కావాలని వాటిని ఎత్తుకెళ్లారు. అంటే ఇక్కడ దొంగలు చాలా తెలివిగా వ్యవహరించారు. ఈ దొంగలను పట్టుకునేందుకు అరవై మంది విచారణ అధికారులతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల్లో వారి హైట్ మాత్రమే కనిపిస్తోంది. మొహాలకు ముసుగులున్నాయి. ఫింగర్ ప్రింట్స్ కూడా లేవు. బహుశా తమ ఆధారాలు దొరుకుతాయనే తాము పరారీ కోసం తెచ్చుకున్న వాహనాన్ని తగలబెట్టి ఉంటారని పోలీసులు భావించారు. అయితే ఇంత షార్ప్ గా దొంగతనం చేశారంటే పింక్ ప్యాంథర్స్ గ్యాంగ్ పని అయి ఉండొచ్చని ఫ్రాన్స్ మాజీ పోలీసు అధికారి బ్యారీ ఫిలిప్స్ మీడియాకు చెప్పారు. ఈ పింక్ ప్యాంథర్స్ గ్యాంగ్ వేరువేరు దేశాల్లో దొంగతనాలు చేస్తుంటుంది. ఎక్కువగా పెద్ద నగల షాపులు, బ్యాంకులు, మ్యూజియంలను కూడా టార్గెట్ చేయడం వీరి ప్రత్యేకత.
వీరిలో కొంతమంది మాజీ సైనికులు ఉన్నారని పోలీసులు చెబుతారు. దొంగ పాస్పోర్టులతో ఎంటర్ కావడం, వాటితోనే పారిపోవడం చేస్తుంటారు. అందుకే పోలీసులకి చిక్కరు. దొంగతనం చేసిన ఆభరణాలను కరిగించటం, ముక్కలుగా కట్ చేసి అమ్మడంలో వీరికి ప్రత్యేకమైన టాలెంట్ ఉంది. కానీ ఎక్కడ దొంగతనం జరిగినా పింక్ ప్యాంథర్స్ అనే మాట వినిపిస్తూ ఉంటుంది. వీరి మీద హాలీవుడ్ సినిమా కూడా వచ్చింది. ఈ పింక్ ప్యాంథర్స్ గ్యాంగ్ అత్యంత భద్రత గల దుబాయ్లోని నగల దుకాణంలో నలభై ఐదు నిమిషాల్లో వజ్రాలు, బంగారు ఆభరణాలు దోచుకొని పారిపోయారు. దుబాయ్ పోలీసులు ఎంత వెతికినా దొరకలేదు. ఇప్పుడు ప్యారిస్ సిటీ దాటి దొంగలు పారిపోయి ఉండకపోవచ్చు. ఎందుకంటే దొంగతనం సమాచారం తెలియగానే అన్ని దారుల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు, ఎయిర్పోర్టుల్లో నిఘా పెట్టారు. కాబట్టి వాళ్ళు ప్యారిస్ దాటి వెళ్లే ఛాన్సే లేదు. దీంతో వీరిని పట్టుకునేందుకు కొత్తగా దేశంలోకి వచ్చిన వారి వివరాలు ఆరా తీస్తున్నారు పోలీసులు. అయితే స్వదేశీ దొంగలే దొంగతనం చేస్తే మాత్రం పట్టుకోవడం కష్టం. మరి దొంగలని ప్యారిస్ పోలీసులు పట్టుకుంటారా లేదా చూడాలి. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్ మాత్రం ఇది ఫ్రాన్స్ చరిత్ర సంస్కృతిపై జరిగిన దాడి, దొంగలని పట్టుకుంటాం, ఆభరణాలు మళ్లీ వారి నుంచి స్వాధీనం చేసుకుని మ్యూజియంలో పెడతారని తొడగొట్టాడు. మరి పట్టుకుంటారా లేదా అనేది మరికొద్ది రోజుల్లోనే తేలిపోనుంది. ఏదేమైనా చరిత్రలో నిలిచిపోయేలా దొంగతనం చేసి పారిపోయారు దొంగలు. చాలా తెలివిగా వ్యవహరించారు. మరి ఈ రాబరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.